మనం టేకులపల్లి ఖానాపురం మధ్యలో ఉన్నటువంటి ఇది ఇదిలో ఉన్నాము. ఇంక లెవెల్ పెరిగితే దీని లెవెల్ సరిపోదు. నీళ్ళు వస్తున్నాయి కానీ ఇది దీని ఈ లెవెల్ దాటిందనుకోండి ఇది ఆగదు, ఇది సరిపోదు కూడా. కొంచెం ఫ్లోటింగ్ పెరిగితే రాకపోకలు బంద్ అటు పక్క ఇటు పక్క. ఇప్పుడు అటు ఖానాపురానికి అటు వాగున్నది, ఆ వాగు కూడా ఒక సమస్య. ఊళ్ళో ఒక జల దిగ్బంధనం లాగా అవుతుంది. కారణాలు స్థానికులకు తెలుసు, మౌనంగా పాటిస్తున్నారు. దీన్ని పట్టించుకోవాల్సినటువంటి ప్రజాప్రతినిధులు కానీ స్థానికులు కానీ దీన్ని పట్టించుకోవాలి. దీన్ని పట్టించుకోవాల్సిన అధికారులు, ప్రజాప్రతినిధులు దీని మీద దృష్టి పెట్టి వర్షం వచ్చినా, తుఫాను వచ్చినా, వరదలు వచ్చినా ఊరి మీద, ఇళ్ళ మీద లేకపోతే జల దిగ్బంధనం ఊరు కాకుండా ఉండే విధమైనటువంటి చర్యలు తీసుకోవాల్సిన అవసరం అయితే ఉన్నది. సో ఈ వరద దాటిందంటే ఇక అసలు ఇంకొంచెం వాటి వరుస ఒక గంట ఒక గంట గట్టి కొట్టిందంటే ఇది పొర్లిద్ది, ఇది నీళ్ళ ఫ్లోటింగ్ తన్ని పట్టిద్ది. మరి గతంలో న్యాచురల్గా వెళ్ళే రిసోర్స్ ఎందుకు ఈరోజు ఇట్లా పరిస్థితి తయారైందనేది చూసుకోవాలి. ఇది ఖానాపురానికి సంబంధించినటువంటిది. అదేమో అటేమో ఇద్దరు వ్యక్తులు వెళ్ళేటువంటి దారి టేకులపల్లి వెళ్తున్నారు. ఇదేమో ఇదే దారిలో ఇట్లా అటు టేకులపల్లి నుంచి ఇది ఖానాపురానికి దారి. ఇది పరిస్థితి.